Welcome to Saritha Natural Vibe. Tomato rasam తేలిగ్గా జీర్ణమయ్యే విధంగా పేషెంట్లు కానీ బాలింతలు కానీ జ్వరంతో నమిసిన వారికి కానీ చాలా మెడిసినల్గా ఉంటుంది ఈ టమాటా రసం. ఈ టమాటా రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, ఎండుమిరపకాయలు, మిరియాలు ఒక ఏడెనిమిది, జీలకర్ర, ధనియాలు, రెండు గొడిసెల చింతపండు, ఇవన్నీ రెడీగా ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఓ మందపాటి గిన్నె పెట్టుకొని ఒక లీటర్ సుమారుగా వాటర్ పోసుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కోటి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, టమాటా ముక్కలు, జీలకర్ర, ధనియాలు, చింతపండు. చింతపండు వేసుకున్న తర్వాత చెంచాడు పసుపు. పసుపు వేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు, మిరియాలు, ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరగనివ్వాలి. వేసుకున్న ఇంగ్రీడియంట్స్ రసం అంతా దిగేలా బాగా మరగనివ్వాలి. ఎప్పుడు ఇదే విధంగా చేసుకుంటే తేలిగ్గా జీర్ణం అవుతుంది, రైస్లో కానీ టిఫిన్స్లో కానీ. బాగా మరిగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని బా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత ఇవన్నీ బాగా పిసకాలి, రసం అంతా వచ్చే వరకు. మరొక బౌల్లోకి చెయ్యి అడ్డం పెట్టుకొని ముక్కలు అనేవి రాకుండా వడపోసుకున్నట్టుగా చేసుకోవాలి అంతా. ఇప్పుడు మనము ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపోకపోతే మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు కొంచెం. తర్వాత తాలింపు వేసుకోవడానికి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నవి. స్టవ్ ఆన్ చేసుకొని మరొక గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని తాలింపు అనేది బాగా మగ్గనివ్వాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఈలోగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసం అనేది తాలింపులో పోసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా మసలాల్సిన అవసరం లేదు. జ్వరం తగిలి కొన్ని రోజులుగా అన్నం తినని వారు కూడా ఈ రసం పోసుకొని తినడం వల్ల తొందరగా శక్తి వచ్చినట్టు అయ్యి తేలిగ్గా జీర్ణం అవుతుంది. చూశారు కదా టమాటా రసం. Thank you for watching.